హాయ్ అండి, ఇవాళ నేను ఉసిరికాయ ముక్కల పచ్చడి పెట్టుకుంటున్నాను. ఉసిరికాయలను ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఇత్తులు తీసేస్తున్నాను. ఈ ఉసిరికాయలు మా తోటలో మాకు కాసిన కాయలేనండి, మా చెట్టుకు కాసిన కాయలు. ఇట్లా ఘాట్లు పెట్టుకొని ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కళాయిలో నూనె పోసుకోవాలి. నేను శనగ నూనె పోస్తున్నానండి. ఈ ముక్కల్ని, ఉసిరికాయ ముక్కలను కొద్దిసేపు వేయించుకోవాలి. ఇట్లా ఆయిల్లో కొంచెం వేయించుకొని లైట్ బ్రౌన్ కలర్ రాగానే తీసేయాలి. మామిడికాయ పచ్చడి కూడా పెడుతున్నానండి, అది కూడా అప్లోడ్ చేస్తాను. ఇట్లా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసేయాలి. అదే నూనెలో ముక్కలు వేగిన తర్వాత తీసేసి తాలింపు వేస్తున్నాను. పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు. మేము సాయి మినపప్పు కానీ మినపగుళ్ళు కానీ వాడమండి, పొట్టు మినపప్పే వాడతాము, హెల్త్కి మంచిదని. అవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేయాలి. తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కూడా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి.
తాలింపు అంటేనే చిటపటలాడితేనే ఆ తాలింపు వేసినట్టు తెలుస్తుంది. ఉసిరికాయ చట్నీకి కావాల్సిన పదార్థాలు: ఉప్పు, కారం, పసుపు, చింతపండు గుజ్జు, ఉడకబెట్టిన చింతపండు గుజ్జు, మెంతి పసుపు, మెంతిపిండి. ఇట్లా ఉసిరికాయల్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఇట్లా శనగ నూనెలో వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం సరిపడినంత పసుపు, ఒక గిద్ద కారం, గిద్ద కన్నా కొంచెం తక్కువ ఉప్పు, అరగిద్ద కన్నా కొంచెం ఎక్కువ తలగొట్టు గిద్ద వేసుకోండి. చింతపండు గుజ్జు సరిపడినంత, ఒక స్పూన్ మెంతిపిండి. అసలు ఈ కాలంలో కాయవంట ఉసిరికాయలు, ఇది మే నెల కదా కాయవంట, మరి ఎందుకనో మా చెట్టుకి ఇదే ఫస్ట్ టైం అండి మా చెట్టు కాయలు మేము పెట్టడం ఉసిరికాయ పచ్చడి. ఇట్లా కలవ పెట్టేసుకోవాలి. ఇట్లా చింతపండు గుజ్జు, ఉప్పు, కారం, మెంతి పసుపు ముక్కలకు పట్టేటట్టు కలవ పెట్టేసుకోవాలి. ఇట్లా కలవ పెట్టుకున్నాక ఇందాక వేసుకున్న తాలింపు కొంచెం చల్లారింది, ఆ తాలింపు అంతా వేసేసుకోవాలి. శనగ నూనె అయితే బాగుంటుందండి. మన ఆడవాళ్ళందరికీ సమ్మర్ వచ్చిందంటే చేతి నిండా పనేనండి. పచ్చళ్ళ పనే అంతా. మామిడికాయ పచ్చడి అని, టమాటా పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, అన్ని పచ్చళ్ళు పెట్టుకోవటం పనే సరిపోయిద్దండి. ఉసిరికాయ చట్నీ అంటే సమ్మర్లో రాదనుకోండి, మాకు కాసినాయి కాబట్టి నేను సమ్మర్లో పెడుతున్నాను. బాయ్. ఇంతేనండి ఉసిరికాయ ముక్కల పచ్చడి మనకి రెడీ. మీరు కూడా చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. బాయ్ అండి.